Hi friends, how are you? Welcome back to our channel Sravani Vlogs and craft ideas. ఈరోజైతే మరో మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. ఈరోజు ఏంటంటే మన పాత బ్యాంగిల్ని యూస్ చేసి సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే తయారు చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూసేయండి. ఇలాంటి యూస్ఫుల్ ఐడియాస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేయడం వల్ల నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ యూట్యూబ్ మన వీడియోస్ని వేరే వారికి అయితే రికమెండ్ చేస్తుందండి. ఇలా ముందుగా ఒక ఎల్లో కలర్ ప్లెయిన్ బ్యాంగిల్ని అయితే తీసుకున్నానండి. తీసుకొని ఆర్ల ఆల్రెడీ సిల్క్ థ్రెడ్ని అయితే ఒక ట్వంటీ ఫైవ్ రౌండ్స్ వరకు తీసుకున్నానండి. ఎల్లో కలర్ బ్యాంగిల్కి గ్లూ అప్లై చేసి ఆ థ్రెడ్ని అతికిచ్చేసేయాలండి. అతికిచ్చేసి దాన్ని ఒక ట్వెల్వ్ అవర్స్ వరకు ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకున్న తర్వాత ఇక వీడియోలో చూపించిన విధంగా థ్రెడ్ని బ్యాంగిల్కి అయితే చుట్టేసేయాలండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా చుట్టేసుకోవాలి. ఓన్లీ ప్లెయిన్ బ్యాంగిల్ మాత్రమే తీసుకోవాలండి. ఎందుకంటే డిజైన్ బ్యాంగిల్ తీసుకుంటే మనకి స్టోన్స్ అనేవి ఉంటాయి కదండి, అవి అడ్డొస్తూ ఉంటాయి, నీట్గా అయితే రాదండి. అందుకే ప్లెయిన్ బ్యాంగిల్స్ మాత్రమే తీసుకోండి. అంతే అండి. వీడియోలో చూపించిన విధంగా బ్యాంగిల్ మొత్తం థ్రెడ్ని అయితే చుట్టేసుకోవాలి. చాలా సింపుల్ అండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంతే అండి, ట్వంటీ ఫైవ్ రౌండ్స్ కరెక్ట్గా సరిపోయింది, కొంచెం ఎక్కువైంది అంతే. ఇలా లాస్ట్కి మనం గ్లూ అప్లై చేసి కట్ చేసుకోవాలండి. మిగతాది సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్ అయితే తయారైపోయిందండి. ఇలాంటి ఫోర్ బ్యాంగిల్స్ అయితే తయారు చేసి పెట్టుకున్నానండి నేనైతే. నెక్స్ట్ ఇలా మిర్రర్స్ అయితే తీసుకున్నానండి. మిర్రర్స్ తీసుకొని గ్లూ అయితే అప్లై చేసుకుంటున్నానండి. మళ్ళీ దీనికి ఇంకో మిర్రర్ని అయితే అతికిచ్చేస్తున్నాను. సేమ్ ఇలానే ఫోర్ అయితే తయారు చేసుకోవాలండి. తర్వాత మనం సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్కి ఫోర్ సైడ్స్ ఇలా వీడియోలో చూపించిన విధంగా గ్లూ అయితే అప్లై చేసుకోవాలండి. మనం మిర్రర్స్ ఉన్నాయి కదండి, అవైతే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు ఆరనివ్వాలి. మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్న మిర్రర్స్ని అయితే వీడియోలో చూపించిన విధంగా మనం ఎల్లో కలర్ థ్రెడ్ బ్యాంగిల్కి అయితే అటాచ్ చేయాలండి. ఫోర్ సైడ్స్కి అయితే అటాచ్ చేసుకోవాలి. ఫైనల్గా ఇలా అయితే వచ్చేసిందండి. వీటిని అయితే ఒక ట్వెల్వ్ అవర్స్ వరకు ఆరబెట్టుకోవాలండి. నెక్స్ట్ మళ్ళీ ఆ మిర్రర్స్ పైన మనమైతే గ్లూ అయితే అప్లై చేసుకోవాలండి.
ఇలా వీడియోలో చూపించిన విధంగా గ్లూ అప్లై చేసుకొని ఇంకో థ్రెడ్ బ్యాంగిల్ని అయితే పైన అయితే అతికిచ్చేసేయాలండి. ఈ బ్యాంగిల్ని అయితే ట్వెల్వ్ అవర్స్ ఖచ్చితంగా అయితే ఆరబెట్టుకోవాలి, లేకపోతే ఊడిపోతుందండి ఊరికినే. అంతే అండి, తయారైపోయింది. చాలా ఈజీ అండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఆ బ్యాంగిల్ మొత్తం ఆరిపోయిన తర్వాత మళ్ళీ ఇలా గ్లూ తీసుకోవాలండి. గ్లూ తీసేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఆ మిర్రర్ దగ్గరలో మనమైతే గ్లూ అయితే అప్లై చేయాలండి. మన వీడియోస్ అందరు చూస్తున్నారు కానీ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను మరికొన్ని వీడియోలు అయితే చేయగలుగుతానండి. ప్లీజ్ అండి సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా గ్లూ అప్లై చేసుకొని ఇది కూడా అంతేనండి. మళ్ళీ ట్వంటీ ఫైవ్ రౌండ్స్ వరకు నేను థ్రెడ్ అయితే సిల్క్ థ్రెడ్ అయితే తీసుకున్నానండి. తీసుకొని వీడియోలో చూపించిన విధంగా అతికిచ్చేస్తున్నానండి. మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న బ్యాంగిల్కి అయితే ఈ బ్యాంగిల్ని అయితే ఆరనివ్వాలండి. ఆరిన తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా మనం థ్రెడ్ని అయితే చుట్టేసేయాలండి. ఆ మిర్రర్ కనిపించకుండా ఆ థ్రెడ్ని అయితే చుట్టేసేయాలి. మనం ఫస్ట్ మిర్రర్ అయితే అతికించాం కదండి, ఆ మిర్రర్ అతికించినప్పుడు ట్వెల్వ్ అవర్స్ అయితే ఖచ్చితంగా ఆరబెట్టుకోండి. లేకపోతే ఇలా థ్రెడ్ చుట్టేటప్పుడు మనం గట్టిగా పట్టుకుంటాం కదండి, ఆ టైంలో అదైతే ఊడిపోతుంది. అందుకే ఆరనివ్వండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా మనమైతే చుట్టేసుకోవాలండి, ఆ మిర్రర్ కనిపించకుండా. చాలా ఈజీ అండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా బాగా వచ్చిందండి. డ్రెస్సెస్ మీదకి మన శారీస్ మీదకి అయితే మ్యాచింగ్గా మనమే తయారు చేసుకోవచ్చండి. అంతేనండి. ఇక మనం కింద గ్లూ అప్లై చేసుకొని కట్ చేసుకోవడమేనండి. మనం ఎంత ఎక్కువసేపు ఆరనిస్తే అంత మంచిదండి. సేమ్ అలానే త్రీ మిర్రర్స్ని కూడా అలానే చుట్టేసుకోవాలండి. నేను ఇంకో మిర్రర్కి అయితే చుట్టేసి చూపిస్తున్నానండి. మనం ఆల్రెడీ వాడిన బ్యాంగిల్స్ తోటే కొత్త డిజైన్ అనేది తయారు చేస్తున్నామండి. మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే మన వీడియోని అయితే షేర్ చేయండి. అలానే పాత బ్యాంగిల్స్ని యూజ్ చేసి హోమ్ డెకరేషన్ ఐటమ్స్ అయితే కొన్ని అయితే తయారు చేశాను, మన ఛానల్లో ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ అనిపిస్తే ఒకసారి అయితే చూసేయండి. చాలా బాగా వచ్చాయండి అన్నీ కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి, ఈ మిర్రర్ కనిపించకుండా మనమైతే థ్రెడ్ సిల్క్ థ్రెడ్ని అయితే చుట్టేసుకోవడమేనండి. లాస్ట్కి ఇలా గ్లూ అప్లై చేసుకొని ఎక్స్ట్రా థ్రెడ్ని అయితే మనమైతే కట్ చేసుకోవాలండి. అంతేనండి. ఇప్పుడు మనం తీసుకున్న థ్రెడ్ కూడా ట్వంటీ ఫైవ్ లైన్స్ అయితే తీసుకున్నానండి థ్రెడ్ని. ఎక్స్ట్రా ఉన్నది నెక్స్ట్ దానికైతే యూజ్ చేసుకోవచ్చు. ఇలా నేను రౌండ్ షేప్ కుందన్స్ అయితే తీసుకున్నానండి, చిన్నవి.
తీసుకొని ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా గ్లూ అయితే అప్లై చేసుకుంటున్నాను. గ్లూ కూడా కొంచెం ఎక్కువ అయితే అప్లై చేసుకోవాలండి. ఇలా మిడిల్లో అయితే నేనైతే రౌండ్ షేప్ కుందన్ అయితే అతికిస్తున్నాను. చిన్న సైజులో అయితే తీసుకున్నానండి నేనైతే. ఇవన్నీ కూడా నేను మీషో నుంచి అయితే తీసుకున్నాను. నాకు వచ్చేసి ఒక సెవెన్ ప్యాకెట్స్ హండ్రెడ్ రూపీస్ ఆ ప్రైస్లో అయితే వచ్చేసింది. నెక్స్ట్ మనం ఫస్ట్ అతికించుకున్న రౌండ్ షేప్ కుందన్ చుట్టూ ఇవైతే మనం ఎయిట్ అయితే తీసుకుంటున్నానండి. ఈ కుందన్స్ చుట్టూ ఎయిట్ కుందన్స్ అయితే అతికిచ్చేసాను. అంతేనండి, ఇలా అతికిచ్చేసుకుంటూ వెళ్ళిపోవడమేనండి. చాలా ఈజీ అండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇవైతే మనం ఆరనియ్యాలండి చాలాసేపు, ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అలా ఆరనివ్వాలి, లేకపోతే ఊడిపోతాయండి. మిగతా వాటికి కూడా ఇలా థ్రెడ్ చుట్టేసి మనమైతే ఇలా అతికిచ్చేసు కుందన్స్ని అతికిచ్చేసుకోవాలండి. అంతే అండి, మన Thread bangles అయితే రెడీ అయిపోయాయి. చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో మీరైతే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి యూస్ఫుల్ ఐడియాస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.